JANABHERI NEWSకి స్వాగతం. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వి.కోట మండలం వి.కోటలో పలువురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజల సమక్షంలో ఘనంగా నందమూరి తారక రామారావు వర్ధంతిని నిర్వహించి పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ నందమూరి తారక రామారావు యుగపురుషుడని, ఆయన బడుగు బలహీన వర్గాల పెన్నిధి అని, ఎందరో మహనీయులలో రామారావు కీర్తి గడించారని, ఆయన ప్రజల గుండెల్లో దేవుడిగా నిలిచిపోయాడని, ఆయన సేవలను పరిపాలనా విధానాన్ని కొనియాడారు. తెలుగు జాతిని ప్రపంచ దేశాలలో చాటి చెప్పిన వ్యక్తి అని తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడిగా ఆయనను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా వి.కోట మండల తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన తెలుగు జాతి తెలుగు జాతిని ప్రపంచ దేశాల్లో చాటి చెప్పిన వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. ఈరోజు దేవుడు ఎవరు అని అడిగితే ఒక నందమూరి తారక రామారావు గారి ఫోటోనే చూపిస్తారు. దేవుడు ఏ విధంగా ఉంటాడనేది కూడా ఒక నందమూరి. కాబట్టి మరీ మరీ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ రావాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని కూడా తెలుగు ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. కావున రామారావు గారికి శిరస్సు వర్షించి ఎప్పటికీ కూడా ఆయనకి మేము రుణపడి ఉంటామని కూడా ఈరోజు వి.కోట మండలం తెలుగు తెలుగుదేశం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఇక్కడ NTR వర్ధంతికి విచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా
ఈరోజు వి.కోట మండలం నుండి వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా, ప్రపంచంలో ప్రతి ఒక్కరూ పుడతారు, చనిపోతారు. కొన్ని కోట్ల మంది పుడతారు, ప్రపంచంలో చనిపోతారు. కానీ కొంతమంది ప్రజల్లో చిరస్థాయిగా ఉండిపోతారు.
వాళ్ళు ఎవరంటే మహాపురుషులు అంటారు, యోగులు అంటారు, మహర్షులు అంటారు. ఆ కోవకు చెందిన ఒక వ్యక్తి మన భారతదేశంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో తెలుగువాడిగా పుట్టి తెలుగు జాతికి, తెలుగు భాషకు ప్రపంచ మూలంగా ఖ్యాతిని తెచ్చిపెట్టిన మహానీయుడు, మహానుభావుడు, మహర్షి, మహర్షి, పేదల పాటి పెన్నిది, మన ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారు. అటువంటి వ్యక్తిని ప్రతి ఒక్కరూ కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా అతని ఆశయాలు ఏమిటి, అతను ఏం చెప్పాడు చెప్పాడు దేవుడు ఉన్నాడని మనం అందరం మొక్కుంటాం, మన కోరికలో వింటాం. అతడు చెప్పాడు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. అంటే ప్రతి మనిషి మనిషిగా పుట్టిన మనిషి దేవుడికి ముందుకు రావాలని, వస్తారని, అన్నాశయాల కోసం పనిచేయాలని, చేస్తారని కోరుకుంటూ రాబోయే కాలంలో కూడా మళ్ళీ ఈ ప్రభుత్వం వస్తే ఆ ఆశయాలతో మళ్ళీ మనం పేద ప్రజలకు, సమాజ అభివృద్ధికి, ప్రజల శ్రేయస్సుకు పనిచేయచ్చు. కాబట్టి అందరూ దయచేసి అది దృష్టిలో పెట్టుకొని కలిసి మెలిసి పనిచేయాలనేసి మిమ్మల్ని కోరుకుంటూ ఆ భగవంతునికి, ఆ మహానుభావునికి అందరి తరఫున, మన మండలి తరఫున మరొక్కసారి చేతులెత్తి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
లేకపోతే.